సంగీత ప్రియులారా, ఈ వీడియోలో మనము రాగ సంచారము మరియు గమకలు అనే పుస్తకంలో ముల్తాన్ రాగ స్వరాల్ని నాలుగు శృతులు ఎలా సాధన చేయాలనేది మనం తెలుసుకుందాం అన్నమాట. నిసగమద నిస సనిద మగరి స. మంద్రస్థాయి కాకలి నిషాదము, షడ్జమము, సాధారణ గాంధారము, ప్రతిమధ్యమము, శుద్ధద్వైతము, కాకలి నిషాదము, ఉచ్చ షడ్జము. అవరోహంలో ఉచ్చ షడ్జము, కాకలి నిషాదము, శుద్ధద్వైతము, ప్రతిమధ్యమము, సాధారణ గాంధారము, శుద్ధ రిషభము, షడ్జమము. నిసగమ ద నిస సని ద మగ రి స. మంద్రస్థాయి కాకలి నిషాదము, షడ్జమము, సాధారణ గాంధారము, ప్రతిమధ్యమము, శుద్ధద్వైతము, కాకల నిషాదము, ఇచ్చు షడ్జము. అవరోహంలో ఇచ్చు షడ్జము, కాకల నిషాదము, శుద్ధద్వైతము, ప్రతిమధ్యమము, సాధారణ గాంధారము, శుద్ధ షడ్జమము. ఇందులో ఘాటు అంతర్గాంధారం కూడా అన్యస్వరంగా వస్తుంది అనమాట. ఒకటో కమ్మ మధ్యమంలో పాడుతాను, తారస్థాయిలో వాయించాలన్నమాట. సారిగామ రిగ రిమ గమ రిగ రిమ గమ రిగ రి సా ని సా నిదా. సారిగా రిగ రిమ గమ రిగ రిమ గమ రిగ రి సా ని సా నిదా. మదని సరిగా రిగా రి సా. మదని సరిగా రిగా రి సా. సరిగద మద మగరి రి మగ మ రి మగ మ రి మగ మ రి గ రి గ రి స. సరి సరి ని సరి ద మద మగ రి గ రి స. ని స ని ద మద మగ రి గ రి స. ని స ని ద మద ని స రి గ గ మ గ రి రి మ గ మ రి మ గ మ రి మ గ మ రి గ రి గ రి స.
మంద్రస్థాయి నిస నిద మద నిసరి గ ద మ గ రి రి మ గ మ రి మ గ మ రి మ గ మ రి గ రి గ రి స. సరి గ ద మద మగ గ మద స ని స ని ద సరి గ ద మద మగ గ మద స ని స మ మద సరి గ రి గ రి స మద సరి గ రి గ రి స. సరి గ ద మద మగ రి రి మ గ మ రి మ గ మ రి మ గ మ రి గ రి గ రి స. తొమ్మిది. సరిగద మద మగారి రిగ గా గా రిగ రి స. ఇక్కడ గావన్ ఘాటు అందరికందరూ అన్ని స్వరం కూడా వచ్చిందనమాట. సరి గద మగ రి గ గా రి గ రి స. సరిగద మగరిస సరిగద మగరిస దారి సదారి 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 స దసరిగా రిగ రిగ సరి సరి దశ దశ మద మద గమ గమ రిగ రిస. సరి గద మగరి సరి గద మగరి దారి స దారి స దారి స దారి స స స స సరి గ దశ దశ నిద మద గ మ రి గ రి స. పదకొండు. నిస నిద మద నిస రి గ గ మ గ రి గ గ గ రి గ రి స. నిస నిద మంద్రస్థాయి. నిస నిద మద మద నిస రి గ గ మ గ రి గ గ గ రి గ రి స. ఈ విధంగా మీరు ఈ ముల్తాన్ రాగాన్ని బాగా సాధన చేసి ఈ రాగాలు కూడా మీ గురించి ప్రత్యేకంగా తయారు చేయడం జరిగింది. ఎందుకంటే ఈ రాగాలు అనేది మనకి దొరకడం చాలా అరుదుగా ఉంటాయన్నమాట. కానీ నాకు ఈ కర్ణాటక సంగీతం, పాశ్చాత్య సంగీతము, పౌరాణిక సంగీతంలో కూడా ప్రవేశం ఉన్నందువలన మీకు నచ్చినట్లు, మీకు అనుకూలంగా, మీరు నేర్చుకోవడానికి అనుకూలంగా ఈ రాగ సంచార గమకాలు ఈ పుస్తకం తయారు చేయడం జరిగింది. నేను ఎంతో కష్టపడి తయారు చేసినందుకు మీరు కూడా చాలా అద్భు అద్భుతంగా నేర్చుకున్నారని చెప్పాలి. ఎందుకంటే మీరు ఎక్కడ ఉంటారో నాకు తెలియదు, నేను ఎక్కడ ఉంటానో మీకు తెలియదు. కేవలం యూట్యూబ్ ద్వారా, పుస్తకాల ద్వారా ఇంత చక్కగా ఈ రాగాలు మీరు నేర్చుకోవడం అనేది చాలా గొప్ప విషయం చెప్పుకోవాలి. ఎందుకంటే సంగీతం అనేది ఎంతో కష్టపడి సాధిస్తే కానీ అది మనకి లభ్యమయ్యేది కాదు. అటువంటి సంగీతాన్ని ఈ టెక్నాలజీ ద్వారా, ఆన్లైన్ ద్వారా ఎక్కడ కూడా నేను ఒక రైతు నాకు కర్ణాటక నుంచి ఫోన్ చేశారు, గురుగారు నేను చాలా తక్కువ చదువుకున్నాను, ఎక్కువ పొలం పనులు చేసుకుంటాను, మా ఊళ్ళో శ్రీరామ మందిరం ఉంది కాబట్టి భజనలు గట్రా చేయడానికి హార్మోనియం నేర్చుకోవడానికి ఇక్కడ అందుబాటులో గురువులు లేరు, మీ యూట్యూబ్ ఛానలే మాకు ఆధారం, హార్మోనియం నేర్చుకోండి అని చెప్పి చెప్పడం చాలా సంతోషం అనిపించింది అనమాట. అలాగే కోకిలగడ్డ బాలాజీ గారు ఆయన కూడా, గురుగారు మీ యూట్యూబ్ ఛానల్ ద్వారా నేను కూడా ఒక పది పదిహేను పాటల వరకు నేర్చుకుని భజనలకు వాయించగలుగుతున్నాను అని చెప్పి నేను ఫోన్ చేసి చెప్పారు. బుక్ కూడా ఆర్డర్ పెట్టారు. చాలా సంతోషం. మీరందరూ కూడా బాగా అభివృద్ధిలోకి రావాలి. మీరు ఈ హార్మోనియం, కీబోర్డు నేర్చుకొని ఇతరులకి సహాయపడాలి. అంటే మరి సహకార వాద్యాలు ఇవన్నీ కూడా ఇతరులు మా గాయకులు పాడేటప్పుడు మనం వాళ్ళ పాటకు తగ్గట్టుగా సహకారాన్ని, వాళ్ళు ఏ శృతిలో పాడితే వాళ్ళ శృతి, నాలుగు అయితే నాలుగు, రెండున్నర అయితే రెండున్నర, ఆ శృతిలో మనం వాళ్ళకంటే ముందే సాధన చేసి వాళ్ళకి అందించాలి. అందుకు ఈ విధంగా మీరు అభివృద్ధిలోకి రావడం నాకు చాలా సంతోషంగా ఉంది. ధన్యవాదాలు. ఈ బుక్ కావాలనుకుంటే లేదా ఇంకా పదిహేను పుస్తకాలు మీకు అందుబాటులో నేను స్వరాలతో తయారు చేశాను. అన్నమయ్య కీర్తనలు, ఘంటసాల గారి పాటలు, తర్వాత ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారి గారి పాటలు, సుశీలమ్మ గారు పాడినవి, జానకమ్మ గారు పాడినవి, చాలా రకరకాల పాటలను కూడా స్వరాలతో అందుబాటులో ఉన్నాయి. మీకు బుక్స్ కావాలనుకుంటే nine double five zero four eight double five eight nine అనే నెంబర్ కాల్ చేసి వివరాలు తీసుకుని మీరు చక్కగా సంగీతం నేర్చుకుంటారని కోరుకుంటూ అందరికీ మరొకసారి హృదయపూర్వక నమస్కారంతో కేఏఎన్ మూర్తి.